హాయ్ అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది Sunday vlog అనమాట. Sunday రోజు నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదు, అక్కడక్కడ షూట్ చేశాను. సో అందుకనే చాలా చిన్న వ్లాగ్ ఉంటుంది ఇది. సో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఇంకా పిల్లలు లేవలేదనమాట. నేను లేచి లేవంగానే ఫస్ట్ బాల్కనీలోకి వచ్చాను. రెండు పువ్వులు విడిచినయ్యి, సో భలేగా స్మెల్ వస్తున్నాయి. తర్వాత అయితే పిల్లలు లేచారు. లేచిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. ఇంకా నేను లెవెన్ లెవెన్ థర్టీ టైం దాకా వెయిట్ చేశాను బిగ్ బాస్కెట్ వస్తుందని. ఇంకా రాలేదని చెప్పేసి నేను రైస్ పెట్టేసుకున్నాను, లేట్ అయిపోతుందనేసి. ఇంకా రైస్ పెట్టిన టూ మినిట్స్కి బిగ్ బాస్కెట్ వచ్చిందనమాట. బిగ్ బాస్కెట్లో చికెన్ ఆర్డర్ పెట్టారు. సో చికెన్ బిర్యానీ చేసుకుందాం అనేసి అయితే వెయిట్ చేశాను. కాకపోతే లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా రైస్ పెట్టేశాను. రైస్ పెట్టిన తర్వాత ఇంకా వచ్చిందనమాట బిగ్ బాస్కెట్. బిగ్ బాస్కెట్లో అయితే chicken, eggs, onions, tomatoes, brinjals order పెట్టారు. ఆ నూడిల్స్ ప్యాకెట్ ఏమో ఫ్రీగా వచ్చిందనమాట. సో ఇంకెలాగూ రైస్ పెట్టేశాను కదా, ఇంకా నైట్కి ఉంటుందని చెప్పేసి దాన్ని అయితే అలానే ఉంచేసాను. ఇంకా ఐషు అయితే నాకు హెల్ప్ చేస్తుంది వెజిటేబుల్స్ అవి సర్దుకోవడంలోని. సో బిర్యానీ చేసుకుందామని ఇంకెలాగో ఫిక్స్ అయ్యాం కదా, అందుకని ఇంకా బిర్యానీ చేసేసుకుంటున్నాము. కొంచెం కర్రీ వండుకొని కొంచెం బిర్యానీ చేసుకుంటాం అనమాట చికెన్ని. ఇంకా రైస్ అయితే నైట్కి ఉంటుందని అలా ఉంచేసాను. ఇంకా ఆల్రెడీ కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి ఇంట్లో, సో అందుకని బిగ్ బాస్కెట్లో కొన్ని వెజిటేబుల్స్ మాత్రమే ఆర్డర్ చేశారు. టొమాటోస్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. మీరున్న ప్లేస్లో టొమాటోస్ ఎంత కాస్ట్ ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక్కడైతే సిక్స్టీ రూపీస్ అలా ఉన్నాయనుకుంటా. ఇంకా ఆనియన్స్ కూడా రేటు బాగానే ఉందన్నమాట. మళ్ళీ వెజిటేబుల్స్ కాస్ట్లు పెరుగుతున్నట్టున్నాయి. ఇంకా చికెన్ కర్రీ చేసేసాను, ప్లస్ ఒకవైపు ఏమో బిర్యానీ ఉడుకుతుందన్నమాట. సో ఈ బిర్యానీ ఉడికేటప్పుడు పైన చికెన్ కర్రీ వేస్తాను. రైస్ అంతా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత పైన చికెన్ కర్రీ వేస్తాను అనమాట. చికెన్ పీసెస్ని ఒక టూ త్రీ టైమ్స్ అలా ట్రై చేశాను, అప్పుడు చాలా టేస్టీగా వచ్చింది. సో అందుకని అలా చేసేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ ఉన్నప్పుడే నాకు భయం చికెన్ బిర్యానీ అది చేయడం అంటే, ఎందుకంటే ఆయనకి బాగా వచ్చు కాబట్టి నేను ఎంత బాగా చేసినా కూడా ఆయనకు నచ్చదు. సో ఆయన లేనప్పుడు ఓన్లీ పిల్లలే ఉన్నప్పుడైతే నా ప్రయోగాలన్నీ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి నేను ఎలా చేసినా కూడా స్పైసీగా లేకుండా ఉంటే ఎలా చేసినా కూడా తింటారనమాట. సో పిల్లలు నేను ఉన్నప్పుడు అంత స్పైసీగా చేసుకోము, లైట్గా చేసుకుంటాము. ఇంకా బిర్యానీ కర్రీ అన్నీ అయిపోయినాయి. ఈ లంచ్ కూడా తినేసాము. తినేసిన తర్వాత ఈ బట్టలు ఏమంటే హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు, సో హ్యాండ్ వాష్ చేద్దామని తీసి హాల్లో పెట్టాను అనమాట. హాల్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా పడుకుని వద్దామని చెప్పేసి వెళ్ళి బెడ్ మీద పడుకున్నాను. ఇంకా వీళ్ళు ఆడుకోవడానికి వెళ్ళే టైము అంటే ఫైవ్ థర్టీకి మెలకువ వచ్చిందనమాట. అది కూడా వీళ్ళ గోల వినిపించి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఈవినింగ్ అయ్యేసరికి మాత్రం ఒకటైపోతారు.
ఫైవ్ థర్టీ అయ్యేసరికి, ఎందుకంటే ఆడుకోవడానికి బయటకు వెళ్తారు కదా, ఇద్దరికీ తెలుసు అనమాట. ఐషు వెళ్ళకపోతే ఇషిత్ని పంపించమని, ఇషిత్ లేకపోతే ఐషుని పంపించమని ఇద్దరికీ తెలుసు. సో ఇద్దరూ కలిసి వెళ్తేనే ఆడుకోవడానికి వెళ్తారని వాళ్ళకి బాగా తెలుసు. సో అందుకని ఈవినింగ్ అయ్యేసరికి ఎంత కొట్టుకున్నా కానీ ఒకటైపోతారో చూసారు కదా. ఇవాళ అసలు ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనుకున్నాను, వాష్రూమ్స్ క్లీన్ చేద్దాం అనుకున్నాను, హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసేద్దాం అనుకున్నాను. కానీ ఒక్క పని కూడా చేయకుండా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత పడుకుని ఈవినింగ్ ఫైవ్ థర్టీకి లేచానమాట. సో ఒక్క పని కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా మా ఐషు కూడా సోఫాలో టీవీ చూస్తూ చూస్తూ నిద్రపోయింది. మా చిన్నోడు మాత్రం అస్సలు నిద్రపోలేదు, ఎందుకంటే నిద్రపోతే ఈవినింగ్ ఆడుకోవడానికి వెళ్ పంపించమేమోనని ఒక డౌటు. సో అందుకని ఆఫ్టర్నూన్ టైమ్స్ అస్సలు పడుకోవట్లేదు. ఇంకా పిల్లలిద్దరూనేమో ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. పిల్లలిద్దరూ ఆడుకోవడానికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు నైట్కి డిన్నర్ వండాల్సిన పని ఏం లేదనమాట. మార్నింగ్ రైస్ ఉంది, కర్రీ ఉంది. సో ఇంకా లేచి నేను వాష్రూమ్స్ అండి వాష్రూమ్స్ రెండు నీట్గా క్లీన్ చేసేసాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా ఐషు అయితే పాయసం చేయమని అడిగింది. సో పిల్లలు వచ్చే టైంకి పాయసం చేసి ఉంచాను, అంతే, ఇంకేం షూట్ చేయలేదు. ఇక్కడ చూసారు ఎక్సర్సైజ్లు చేస్తున్నాడు వాళ్ళ అక్కని కాళ్ళు పట్టుకోమని. షర్టు పైకి వెళ్ళిపోయిందని చెప్పేసి ఐషు షర్ట్ని కిందకి లాగింది. సో టిక్లింగ్స్ పెడుతుందేమో అనుకుని హెడ్ కింద చేతులు తీసేసాడనమాట. సో తీసేస్తే బుర్ర ఠంగుమనిపోయింది, ఫ్లోర్కి చాలా గట్టిగా తగిలేసింది. వెనకాల స్టిచ్చెస్ ఉన్నాయి కదా, పాపం కొంచెం సేపు ఏడ్చి ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. మీ ఇంట్లో కూడా ఇలాంటి నాటీ పర్సన్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.